Hi, this is Bharati. Welcome to the Bharathi's channel. ఈరోజు మనము ఆలు చాట్ చేసుకుందాం. కమాన్ రండి. ముందుగా మనం ఉడకబెట్టిన ఆలుని తొక్క తీసుకుందామండి. ఏంటంటే కర్నూలులో ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర కాంగ్రెస్ కాంగ్రెస్ ఆఫీస్ పక్కన చేసే ఆలు చాట్ చాలా ఫేమస్ అండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనము ఆర్డర్ ఇచ్చినామంటే హాఫ్ అన్ అవర్కి మనం ఇచ్చిన ఆర్డర్ వస్తుందండి. అంటే ఎంత టేస్టీగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. చాలా బాగుంది. ఆలూను మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇందులో గడ్డలు గడ్డలు అట్లా ఏమి ఉండకూడదు. నీట్గా స్మూత్గా ఇట్లా వచ్చేసేయాలి. చూసారు కదా. మొదటగా మనం కారం వేసుకుందాం. తర్వాత ధనియాల పొడి, చాట్ మసాలా చిటికెడు, బ్లాక్ సాల్ట్ అండి చిటికెడు పోసుకుందాం. రెండు పచ్చిమిర్చి సన్నగా తరిగినవి, టూ ఆనియన్స్ స్మాల్ చిన్న ఆనియన్స్ సన్నగా తరిగినవి, కొంచెం కొత్తిమీర వేసుకుందాం. దీన్ని బాగా కలపాలి. గరం మసాలా, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాం. ఈ కలిపిన ఈ మిశ్రమాన్ని తీసి ఒక సర్వింగ్ బౌల్లో పెట్టుకుందాం. నూనెలో వేయించిన పల్లీలండి ఇంకొంచెం వేసుకుందాం. తర్వాత కొంచెం కొత్తిమీర చల్లుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే పెరుగు, ఈ పెరుగులోకి పెరుగు చూసారు కదండి, ఈ పెరుగును పెరుగులో నూ నూనెతో ఆవాలు జీలకర్ర వేసి తాలింపు వేసామండి. ఆ తాలింపు పెరుగు ఇప్పుడు దీని ఇంట్లో వేసుకోవాలి. ఆలు చాట్ రెడీ. ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం. సూపర్ అండి, బాగా వచ్చింది. Thank you friends.